శ్రీమాత్రే నమః. మాఘ పురాణం 5వ అధ్యాయం. ఓ కప్ప అందమైన అమ్మాయిగా మారిన కథ ఇదే. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరంతరంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 5వ అధ్యాయంలో ప్రవేశించాం. ఈ కథనంలో అశ్వవృక్షం త్వరలో నుంచి కింద పడిన కప్ప సుందరిలాగా ఎలా మారింది, ఇంతకు ఆవిడెవరు, ఆమె జన్మ వృత్తాంతం ఏమిటి అనే విషయాన్ని శివపార్వతి సంవాదం ద్వారా తెలుసుకుందాం. శివపార్వతుల సంవాదం. కైలాసంలో పరమశివుడు పార్వతితో, పార్వతి అశ్వవృక్షంలో త్వరలో నుంచి బయటపడ్డ కప్ప సుందరిగా మారడం చూసి గౌతమ మహర్షి ఆశ్చర్యంతో ఆమె వృత్తాంతం వివరించమని కోరగా ముని కాంతైన ఆ సుందరాంగి ఇలా చెప్పడం మొదలుపెట్టింది అని చెబుతూ శివుడు మాఘపురాణంలో 5వ అధ్యాయాన్ని మొదలుపెట్టాడు. మునికాంతే పూర్వజన్మ వృత్తాంతం. మునికాంత గౌతమ మహర్షి, నేను పూర్వజన్మలో జ్ఞానసిద్ధి అనే ముని కుమార్తెను, ప్రజ్ఞముని భార్యను. మేము కావేరీ నది తీరంలో ఆశ్రమం నిర్మించుకుని నివసిస్తూ ఉండేవాళ్ళం. నా భర్త సమస్త ధర్మాలు తెలిసినవాడు, గొప్ప ఆత్మజ్ఞాని. అతను ప్రతినిత్యం కావేరీ నది స్నానం చేస్తూ, తపస్సు చేస్తూ, ధర్మాచరణ చేస్తూ ఉండేవాడు. తన భార్యను మాఘమాస వ్రతం చేయమని కోరిన ప్రజ్ఞముని. ఇంతలో మాఘమాసం వచ్చింది. నా భర్త ప్రతిరోజు కావేరీ నదిలో మాఘస్నానం చేస్తూ మాఘమాసానికి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. ఆయన నన్ను కూడా మాఘస్నానం రమ్మని పిలిచేవాడు. మాఘస్నానం చేసి నది ఒడ్డున శ్రీహరి ధూప నైవేద్యాలు, ఫలపుష్పాలు అర్చించమని, మధుర ఫలాలను నివేదించమని, నది ఒడ్డున మాఘపురాణ శ్రవణం చేయమని నన్ను ప్రోత్సహించేవాడు. మాఘమాసం మొత్తం ఈ విధంగా శ్రీహరిని పూజించి పురాణ శ్రవణం చేస్తే కోటి యజ్ఞఫలం లభిస్తుందని, శాశ్వత ముక్తి లభిస్తుందని నా భర్త ఎంత చెప్పినా నేను వినిపించుకోలేదు. మాఘవ్రతం హేళన చేసిన మునిపతి. భర్త చెప్పిన మాటలు వినకుండా నేను మాఘమాసమేంటి, స్నానమేంటి, చన్నీళ్ళలో ఎవరు స్నానం చేస్తారు? నేను సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే వరకు ఆశ్రమం నుంచి బయటకు రాను. అలాంటిది సూర్యోదయంతో చల్లని నది స్నానం నీటిలో స్నానం ఎలా చేస్తాను? మీరు చెప్పిన కర్మ విశేషం చేస్తే చలితో నేను మరణిస్తాను అంటూ మాఘ స్నానాన్ని చులకన చేస్తూ మాట్లాడాను. భార్యను శపించిన ప్రజ్ఞాముని. నా మాటలకు ఆగ్రహంతో అంతటి శాంతమూర్తి స్వభావుడైన నా భర్త నన్ను శపించాడు. ధర్మాన్ని అతిక్రమించిన కుమార్తెను, దుశ్శీలుడి భార్యను, బ్రహ్మను ద్వేషించేవాడును, రాజును తక్షణమే శపించమని నియమాన్ని అనుసరించి నా భర్త నన్ను కృష్ణవేణి నదీ తీరంలో నీరు లేని అశ్వవృక్షంలో త్వరలో కప్పలా పడి ఉండమని శపించాడు. నీరు లేకుండా కప్ప జీవనం ఎంత కష్టం కదా! నా పొరపాటుని చింతించి నా భర్తను శాపవిమోచనం చెప్పమని ప్రార్థించగా ఆయన ఎప్పుడైతే కృష్ణవేణి నదీ తీరంలో మాఘశుద్ధ దశమి రోజు గౌతమ ముని చెప్పే మాఘవ్రతాన్ని చూసి మాఘపురాణం శ్రవణం చేయడం వల్ల నా కప్ప రూపం పోయి మామూలు రూపం వచ్చిందని తెలిపింది. ఈ రోజు మీరు చెప్పిన మాఘవ్రతాన్ని చూసిన పుణ్యానికి నా అసలు రూపం వచ్చిందని గౌతమునికి చెబుతూ నమస్కరించింది మునిపత్ని. మునిపత్నికి పతివ్రత ధర్మాన్ని బోధించిన గౌతమునుడు. మునిపత్ని చెప్పిన మాటలు విని గౌతముడు చిరునవ్వుతో, పతివ్రత అయిన స్త్రీ నీ భర్త మాటలను అతిక్రమించరాదు. చలికి భయపడి మాఘస్నానం చేయకుండా నీ భర్త మాటలను అతిక్రమించి మహా అపరాధం చేశావు. కాబట్టి నువ్వు కప్ప రూపంలో పడి ఉండాల్సి వచ్చింది. ఇప్పటికైనా కృష్ణవేణి నది తీరంలో మాఘస్నానం చేసి నీ పాప పరిహారం చేసుకో అని గౌతముని మాటలకు ఆ మునిపత్ని కృష్ణానదిలో మాఘస్నానం చేసి పునీతురాలైంది. కైలాసంలో శివపార్వతులతో పార్వతి వినుము, కృష్ణానది తీరంలో స్నానం చేసి శ్రీహరిని ఆరాధించిన పుణ్యానికి ఆ మునిపత్ని శాశ్వతంగా వైకుంఠాన్ని పొందింది. ఇదే మాదిరి మాఘమాసంలో దైవత్వం కేవలం ఒక్కసారి మాఘస్నానం చేసిన ఫలానికి ఒక సుధ దంపతులు ఏ విధంగా సద్గతులు పొందారో 6వ అధ్యాయంలో తెలుసుకుందాం అంటూ శివుడు 5వ రోజు అధ్యాయాన్ని ముగించాడు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.